Sugali ప్రీతికి రెండు ప్రభుత్వాల్లో ఎవరు న్యాయం చేశారని మీరు అనుకుంటారో కామెంట్ చేయండి. జగన్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నా దృష్టిలో అయితే ఇద్దరూ చేయలేదు. అయితే మీ ప్రజలు ఏమనుకుంటున్నారని ఇంపార్టెంట్. ఈ వీడియో ఆవిడ కామెంట్లు చూసే వరకు తీసుకెళ్తాను. సో ఆవిడ కూడా మీరు చూసే కామెంట్లు చూస్తారు. పార్వతి ఆవిడ పేరు, సుగాలి ప్రీతి తల్లి. సో ఈ కేసులో ఎవరు న్యాయం చేశారని మీరు అనుకుంటారు? ఎంతో కొంత న్యాయం వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగింది, కూటమి ప్రభుత్వ హయాంలో జరిగిందని ఏదో ఒకటి కామెంట్ చేయండి. అయితే షాకింగ్ న్యూస్ అనమాట ఈరోజు నేను తెలుసుకుంది. ఈరోజు నరేంద్ర మోడీ నంద్యాల, కర్నూలు, శ్రీశైలం పర్యటనకు వచ్చిన సంగతి తెలిసిందే. శ్రీశైలం గుళ్ళో కూడా ఆయన దర్శించుకున్నారు. ఆ తర్వాత ఏదో పబ్లిక్ మీటింగ్ పెట్టారు, అందరితో మాట్లాడారు, బాగానే ఉంది. ఈ క్రమంలో ఎవరైనా సరే మోడీ లాంటి నాయకుడు వస్తున్నప్పుడు లేకపోతే ఇంకెవరైనా వస్తున్నప్పుడు హౌస్ అరెస్టులు అనేవి చేస్తూ ఉంటారు, సహజంగా జరుగుతూ ఉంటారు. రాజకీయ నాయకులు చేస్తూ ఉంటారు, బయటకు వచ్చి అల్లర్లు చేయకుండా భద్రత, శాంతి భద్రతలు లోపించకుండా చేస్తూ ఉంటారు. అయితే సుగాలి ప్రీతి తల్లి పార్వతిని అండ్ ఆమె ఆమె భర్త సుగాలి ప్రీతి తండ్రిని అరెస్ట్ చేశారు. ఇంతకంటే దారుణం ఉంటుందా? ఇది ఏ ప్రభుత్వం అయినా చేయమనండి. ఇదే జగన్ ప్రభుత్వం చేసినా మనం ఇట్లాగే మాట్లాడతాం, చంద్రబాబు ప్రభుత్వం చేసినా, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం చేసినా ఇట్లాగే మాట్లాడుతాం, మాట్లాడాలి కూడా. ఎందుకంటే రెండు కారణాలు, భద్రతా కారణాలు అని చెప్తున్నారు. రెండు రకాల భద్రతా కారణాలు ఉంటాయి జనరల్గా. ఒకటి ప్రధానమంత్రికి భద్రత, భద్రత లోపించే కారణం, భద్రతను దెబ్బతీసే కారణం. రెండోది ప్రజల్లో భద్రత దెబ్బతీసే కారణం. ఈ రెండిట్లో ఒక్కటైనా సుగాలి ప్రీతి తల్లి చేయగలరని మీరు అనుకుంటారు? ఆవిడంత క్యాపబుల్? ఆవిడ ఉండేదే వీల్ చైర్లో. తన బిడ్డని దారుణంగా రేప్ చేసి చంపేస్తే దాని మీద న్యాయం చేయండి మొర్రు అని అడుగుతున్నటువంటి ఒక తల్లిని ఇట్లా ఆపేయడం అంటే సిబిఐకి ఇచ్చాం కదా వాళ్ళు చూసుకుంటారులే అంటే, దేశాన్ని ఏ ఏలేటువంటి ప్రధాని ఆయన చూసి కూడా ఏపీలో ఎంతోమంది ఓట్లేశారు, ఎంపీ సీట్లకు కూడా ఓట్లేశారు ఆయన చూసే. సో ఆయన వచ్చినప్పుడు కళ్ళెదరకుండా నాయన ఇదయ్యా నా బతుకు అని ఒక సామాన్య మనిషి, కాళ్ల విషయంలో ఇబ్బంది ఉండేటువంటి ఒక అవిటి మనిషి వెళ్ళి చెప్పుకునేటువంటి సిచ్యువేషన్ కూడా క్రియేట్ చేయలేకపోతున్నాం అంటే ఎంత దౌర్భాగ్యపు పరిస్థితుల్లో బతుకున్నాం. పోలీసులు కూడా కనీసం కొంచెం కూడా మానవత్వం అనిపించలేదా ఆవిడని చూసి? ఈవిడ అవసరం చేయాలని ఏంట్రా అని అనిపించలేదా ఆవిడ? కానీ నిజంగా చాలా బాధేసింది ఆ న్యూస్ చూస్తే నాకు. వెళ్తారు మా అయితే మోడీని కలుస్తారు, ఆల్రెడీ అపాయింట్మెంట్ అడిగారంట, ఇప్పించలేకపోయారు ఎవరు, ఇప్పించరు కూడా వీళ్ళు. ఎందుకంటే అదే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి తాలూకా వాళ్ళు చేశారని అందరికీ తెలిసిన ఆవిడ కూడా చెప్పారు చాలాసార్లు. సో వాళ్ళకి ఎట్లాగో పట్టుకునే దమ్ము లేదు, ధైర్యం లేదు, వీళ్ళని పట్టుకునే సీన్ కూటమికి లేదు, జగన్ ప్రభుత్వం కూడా చేయలేకపోయింది, చేతకాని ప్రభుత్వాలే అన్నీ తీసి పక్కన పెట్టండి. కనీసం నరేంద్ర మోడీతో ఒక అపాయింట్మెంట్ అది కూడా ఇప్పేలా, ఓకే అది కూడా తీసేసేయండి. ఈవిడే ఆవిడ వీల్ చైర్ని ఇట్లా పాపం తిప్పుకుంటూ తిప్పుకుంటూ వెళ్ళి కలవడానికి ప్రయత్నం చేస్తారని భద్రత లోపం అంట. ఇప్పుడు ప్రధాని భద్రతని ఈవిడ ఎట్లా డ్యామేజ్ చేస్తారో నాకు అర్థం కాల, లేదా ప్రజల మధ్య భద్రతని ఈవిడ ఎట్లా డ్యామేజ్ చేస్తారో నాకు అర్థం. అక్కడికి వెళ్ళి నా బిడ్డకు న్యాయం చేయండి అంటే పిఎం గుండె అయిపోద్దా, లేకపోతే జనానికి గుండె పడిపోతారా? ఎంత వరస్ట్గా, ఇంత దారుణంగా రాజకీయం చేయొచ్చు కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆల్రెడీ వరస్ట్ రాజకీయం చేస్తున్నాయి అన్ని పార్టీలు దేశంలో, కానీ ఇంత నీచమా? పోలీసులకు కనీసం అనిపించలేదు ఆవిడ అరెస్ట్ చేయడం అంటారా నాయన? తన బిడ్డ అంత నేనే ఆ పోలీసులు ప్లేస్లో నేను రాజీనామా చేసి దొబ్బుతా, రోడ్డు మీద పునుకులు బండి పెట్టి బతుకుతాం అయ్యా.
పోలీస్ ఉద్యోగమే లేకపోతే జర్నలిస్ట్, నేను జర్నలిస్ట్ ఉద్యోగమే కాదు కదా, ఇంకోలా కూడా బతకచ్చు కదా. చేతక అట్లా చెయ్యట్లే. జర్నలిజం ఫీల్డ్లో నేను కొంచెం చేయలేకపోతున్నా, జగన్కి వత్తాసు మాడుతున్నా, చంద్రబాబు వత్తాసు మాడుతున్నా. అంత కర్మ వస్తే మానేసి మన పని మనం చూసుకోవడమే. అంతేగాని ఇంత దారుణమా, ఇంత నీచమా? మన పని మనం చూసుకోవడం అంటే వేరే పని చూసుకుని బతుకుతాం, అది తప్ప ఇంకోటి లేదా? రోడ్డు మీద చెప్పులు కుట్టుకుంటూ బతకచ్చు దర్జాగా, డిగ్నిటీ ఆఫ్ లేబర్తో. అంతేగాని ఇట్లా పోలీసులు కూడా కనీసం కనికరం అనిపించలేదా ఆవిడ మీద అని చాలా బాధేసింది నాకు ఈ న్యూస్ చూస్తే. మీకు ఏమనిపించింది దీని గురించి ఏంటనేది కామెంట్ చేయండి.